The cat sat on the మన జోలికి వచ్చి మనల్ని కష్టపెట్టే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు అయినా సరే ఏమంటున్నారు వాళ్ళని వదిలేసే ఎందుకంటే మనం కర్మ ఫలితాన్ని నమ్ముతాం కాబట్టి కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాం మన తప్పు లేదు ఎదుటి వాళ్ళు ఏదో మనం దేశిస్తున్నాం చేస్తున్నా అంటే వాళ్ళ జోలికి మనం వెళ్ళకుండా ఉంటే వాళ్ళు ఒకవేళ కష్టపెట్టాలి అన్న దాని ఫలితాన్ని వాళ్ళు అనుభవించేటట్లు భగవంతుడు ఖచ్చితంగా చేస్తాడు ఎందుకు చేస్తాడు అంటే మనం స్వామి వారి బాధాన్ని పట్టుకున్నాం కాబట్టి మనమే వాళ్ళకి ఎదురు చెప్తూ ఉన్నాం అనుకో అది అక్కడతో ఆగిపోతుంది మనకి ఎంత ఉందో అంతవరకుని ఎదుటి వాళ్ళు ఎదుర్కోగలం కానీ మనం ఏమి అనకుండా మనం ఏం ద్వేషించకుండా ఎదుటి వాళ్ళని ఒక తిట్టు కూడా తిట్టుకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోయామా స్వామి వారు మనము ఆయన బాధలు పట్టుకున్నాం కాబట్టి ఎదుటి వాళ్ళు మనంత ద్వేషిస్తున్నా మనంత కష్టపెడుతున్నా ఆయన చూస్తూ ఊరుకోలేరు ప్రకృతి శిక్షిస్తుంది అంటారు ఒక సద్పురుషుని కానీ భగవంతుని కానీ సద్గురువుని కాని ఎవరన్నా ఏమైనా కష్టపెడితే ఆ దానికి ఫలితము ప్రకృతి ఇస్తుంది అంటున్నారు ప్రకృతి అంటే ఎన్ని రకాలుగానో అవ్వచ్చు ఏదో అతనికి ఆరోగ్యం బాగోకపోవడము ఏదో కలిసి వచ్చేది రాకపోవడము ఏదో ఏదో రూపాల్లో అతను కష్టపడి ఏదో రోజుకి అతనికి అర్థమవుతుంది నేను అనవసరంగా వేరే వాళ్ళ జోలికి వెళ్ళాను అని సో ఆ రకంగా వాళ్ళు అనుభవిస్తారు తప్పితే మనము ఊరికినే ద్వేషం పెట్టుకొని ఆ అనవసరమైన టైం వేస్ట్ రాగ రాగద్వేషాలు రెండూ వదిలేయాలి కేవలం ద్వేషాన్ని వదిలేయాలి వేరే వాళ్ళని ఆ కోపంగా చూడమా వేరే శత్రుత వదిలియాలి అంటే ఇక్కడ ఏమంటారు నువ్వు రాగం కూడా వదిలియాలి అతి ప్రేమ కూడా మంచిది కాదు మన పిల్లల మీద ఉండే అతి ప్రేమ వల్ల ఏమవుద్ది అంటే వాళ్ళు ఏదో చేస్తుంటే దేవురే అది తప్పురా ఇది రైట్ రా ఇలా చెయ్యి అది ఇలా చేయి అంటూ ఉంటాం మనం మర్చిపోయిన విషయం ఏంటంటే వాళ్ళకి కూడా దేవుడు అంతే బుద్ధినిచ్చాడు వాళ్ళకి ఆ బుద్ధి ఉపయోగించుకోవడం తెలుసు వాళ్ళకి ఎలా ప్రవర్తించాలో తెలుసు అన్ని తెలిసినా సరే మనము మితిమీరన్న రాగం అన్నమాట అదేంటంటే మనం అతి ప్రేమకు పోయి ఇలా చేస్తే ఏదో బాబు ఇంకా బాగుపడిపోతాడు ఇంకా ఏదో వాళ్ళకి కలిసి వస్తుందని మనం చెప్పడం అనమాట తప్పితే దాని వల్ల వచ్చే లాభ నష్టాలు ఏమి ఉండవు అందుకని ఏమంటున్నారు కేవలం ద్వేషమే కాదు రాగాన్ని కూడా మనం జీవితంలో వదిలేదు ప్రపంచ వ్యవహారాల్లోనికి ఇతర వ్యవహారాల్లోనికి మనస్సును పోనివ్వకుండా ఉండాలి ఇది సరిపోదు అన్నట్టు ఇంకా ప్రపంచంలో ఏం జరుగుతుంది వేరే దేశాల్లో ఏం జరుగుతుంది లేకపోతే బాబు ఏదో హీరో హీరోయిన్లు వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతుంది ఈ యాంగ్జైటీలు ఎక్కువ ఉంటాయి అనమాట సో అవన్నీ కాదు వాటిని అన్నింటినీ నువ్వు తొలగించుకొని నీలోకి నువ్వు చూసుకుంటూ ఉండాలి నేను అనే వ్యక్తిత్వంతో చిన్న సకల వస్తుంది నేను అనుకున్నప్పుడే అంటే ఈ శరీరం నేను అనుకుంటేనే నాకు ఈ ప్రపంచం అంత కనిపిస్తుంది అనమాట ఎప్పుడైతే నేను అని అనేది అణిగిపోతుందో అప్పుడు సకలము అణిగిపోతుంది ఈ శరీరమే నేను కాదు అనేది అనుభవపూర్వకంగా నేను తెలుసుకున్నానా ఈ ఆత్మ మాత్రమే నేను ఈ శరీరానికి సంబంధించిన దేని గురించి నేను అంతగా చింతించాల్సిన అవసరం లేదు ఎలా అయితే ఇంతకు ముందు ఇదేదో శాశ్వతమో లేకపోతే శరీరానికి ఏవేవో కావాలని ఏ తపనో చే పడుతూ ఉండేదాన్ని అది ఇప్పుడు ఉండదు ఎందుకంటే ఈ శరీరం నేను కాదనే ఇది అనుభవపూర్వకంగా తెలుసుకున్నాం కాబట్టి అందుకని ఏమంటున్నారు నువ్వు శరీరమే నేను అనుకున్నంత సేపు నీకు బాహ్య ప్రపంచం ఉంటూనే ఉంటుంది అక్కడ ఉండే కష్ట నష్టాలు భయాందోళనలు అన్ని మనం వెంట ఉంటాయి కానీ ఎప్పుడైతే మనము దాని నుంచి మనల్ని మనము మార్చుకుంటాము లోపలికి అంతర్ముఖమయ్యి ఆత్మే నేను తప్పితే ఇవన్నీ కాదు అనుకుంటామో వెంటనే మనం బాహ్య ప్రపంచం నుంచి దూరం అవుతాం అనమాట కనుక ఎంత వినయంగా ప్రవర్తిస్తామో అంతే మీరు జరుగుతూ ఉంటుంది అందుకని వినయంగా ఉండాలి అంటున్నారు అహంకారం అనేది ఉండకూడదు ఎంత అహంకారం ఉంటే అంత కీడు జరుగుతుంది అంటే అన్ని ఉన్నాయని అహంకరించడం అనేది మానవ సహజంగా జరిగేది కదా కానీ ఏమంటున్నారు నువ్వు అహంకారం ఉందంటే కొంతకాలం బాగుంటాయి అన్ని కొంతకాలం బాగుంటాయి జీవితంలో కష్టము నష్టము ఏదైనా సరే కొంతకాలం ఉంటాయి తప్పితే అదేమి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఉంటాయా అంటే ఖచ్చితంగా ఉండవు సుఖమైన అందే ఏదైనా అహంకరించాడు ఏదో ఇంత డబ్బు ఉందని అహంకరించాడంటే డబ్బు కొన్నింటికే సహకరిస్తుంది తప్పితే ఏదో పెద్ద పెద్ద రోగాలు వచ్చాయి అందులోని అంత బయటకు వచ్చేస్తారంటే డబ్బులు ఉన్న ప్రతి వాటి డబ్బు నుంచి బయటికి రాలేకపోతున్నారు ఎందుకు ఎందుకంటే డబ్బు కూడా సహకరించదు అది కూడా కొంతకాలమే సహకరిస్తుంది శరీరం యవ్వన ఉన్నప్పుడు ఓ శక్తివంతుడి నేను ఇంత ఇంత అనేవాడే కొంతకాలం పోయాక అతన్ని లేపడానికి ఇద్దరు మనుషులు కావాల్సి వస్తూ ఉంటారు అంటే శక్తి ఏమైపోయింది యవ్వనం ఏమైపోయింది అన్ని పోతూ ఉంటాయి జీవితంలో ప్రతిదీ వచ్చింది పోయింది అంతవరకునే ఉంటది కాబట్టి ఏమంటున్నారు ముందు నీ అహంకారాన్ని వదిలేయాలి అంటున్నారు నాది ఇంత అనేది ఆ ఒక్క మాట మనం వదిలేసామా వినయంగా ఉన్నామా ఇదేదో ఉంది భగవంతుని కృపన్న తప్పితే ఇది శాశ్వతంగా నాతో ఉండదు అనే వినయం గనక మనలో ఉందా ఖచ్చితంగా మనము సాధనలో ముందుకు వెళ్తాం అనమాట సర్వం శ్రీ గురు శరణా విందర్పణ